గురువుగారు, ఇప్పుడు చాలా మంది కూడా అధిక బరువుతోటి, ఊబకాయంతో వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకి ఎలా వెయిట్ లాస్ అవ్వాలి అని కూడా అర్థం కాక ఎక్సర్సైజ్లని, జిమ్ములని అవన్నీ చేస్తూ ఉన్నారు. కానీ మీ వైద్యంలో మీరు ఎలాంటి సూచనలు ఇస్తారు, సలహాలు ఇస్తారు, ఎలాంటి వైద్యం చేస్తూ ఉంటారు గురువు?
మంచి ప్రశ్న అడిగారు. వాస్తవంగా ఏంటంటే ఈ ఊబకాయం ఎందుకు పెరుగుతుందంటే, మనము ఇంతకుముందు ఏంటంటే మంచిగా ఆవు ఆవు మూత్రం, పేడ, బెల్లం, శనగపిండితో పంటలు పండించేది.
అవును.
ఈరోజు యూరియా సూపర్ ఫాస్ఫేట్ గుళికలు అంటే విషతుల్యాలు, విషతుల్యాల వల్ల గ్యాస్ట్రిక్ అల్సర్ లాగా ఫామ్ అయ్యి ఆ పొట్ట అనేది బిగువుగా ఉంటుంటుంది, ఆ మోషన్ అనేది ఫ్రీగా రాక.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే అన్లిమిటెడ్ ఫుడ్. ఈరోజు మీరు ఉప్పల్ రింగ్ రోడ్ నుంచి మన బేగంపేట దాకా చూడండి, రైట్ సైడ్లో మొత్తం అన్నీ చిన్న చిన్న బండ్లు ఉంటాయి. మీరు పన్నెండు గంటలకు పోయినా భోజనం ఉంటుంది ఆడ, బిర్యానీ ఉంటుంది, టిఫిన్స్ ఉంటాయి రకరకాలుగా.
అవును. రోడ్ సైడ్ పెట్టుకొని. అవును.
అసలు వాస్తవంగా ఏంటంటే ఉదయం పూట ఎక్కువ మోతాదులో తినాలి, మళ్ళీ మధ్యాహ్నం చాలా తక్కువ తినాలి, లేకపోతే రాత్రికి ఇంకా చాలా తక్కువ తినాలి. అది కూడా గూట్లో దీపం నోట్లో ముద్ద అని ఒక శాస్త్రం ఉండే ఎప్పుడు పురాతన కాలంలో.
ఓకే. ఓకే.
ఈ కరెంట్ వచ్చి అన్నీ వచ్చి ఒక విధంగా మనం మనం చెడగొట్టిందని నేను అనుకుంటా.
అవును.
మనం ఆర్థికంగా డెవలప్ అయినామేమో కానీ ఆరోగ్యపరంగా కొద్ది వీక్ అయిపోయినాం, బాగా వీక్ అయిపోయినాం.
నిజంగా నిజంగా గురువు, బాగా బాగా గురుగారు. అవును.
అయితే దీనికి ఏంటంటే వాస్తవంగా ఏంటంటే ఏకభుక్తం మంచి పరిష్కారం. వాస్తవంగా ముప్పై ఆరు గంటలు కూడా లంకనం, లంకనం దివ్య ఔషధం. అంటే తినకుంటూ ఉంటే ఆరోగ్యంగా ఉంటాడు.
అవును.
అర్ధాకలితో జీవించిన వాడు ఆరోగ్యంగా అత్యధిక కాలం పాటు జీవిస్తాడని మా గురువుగారు అనేది. కాబట్టి ఏంటంటే ఈ ఊబకాయం రాకముందే దాన్ని మనం అడ్జస్ట్మెంట్ చేసుకుంటే గొప్ప. ఇంకొకటి ఏంటంటే ఆ ఊబకాయం వచ్చిన తర్వాత ఎన్ని ప్రయత్నాలు చేసినా చాలామంది ఆ పౌడర్ ఈ పౌడర్ అని వాడుతుంటారు.
అవును.
ఇప్పుడు చాలామంది మా దగ్గరకు వస్తుంటారు, గురుగారు నేను ఒక పొడి వాడినా పది కిలోలు తగ్గిన, అది బంద్ చేసిన మన నెలలో పన్నెండు కిలోలు పెరిగిన, అంటే దానికి ఒక twenty percent extra free bonus.
అయితే దీనికి ఏంటంటే పొట్ట, అసలు వాస్తవంగా నాకు ఇన్ని సంవత్సరాల రీసెర్చ్ జరిగిందంటే పొట్ట రోగాల పుట్ట, ఈ పొట్ట శుద్ధి ఉంటే అన్నీ పోతాయి అనే ఉద్దేశంతో చాలా మంది అనుభవమైన వైద్యులతో సహకారంతో నా మిత్రుడు వెంకట్రావు అని ఒక అతను ఉన్నాడు, అనువంశిక వైద్యుడు.
అవును అవును, అదైతే నిజమే. ఓకే గురుగారు, ఆరోగ్యవర్ధిని లేహ్యం.
ఇది దీనికి ఆయుష్ డిపార్ట్మెంట్ లైసెన్స్ తీసుకొని ఆరోగ్యవర్ధిని అని లేహ్యం తయారు చేసిండు. ఆయన ఇంట్లో తయారు చేసుకొని పదో ఇరవై డబ్బాలు అమ్ముకునేది. మరి ఇద్దరం కలిసి జర్నీ చేద్దాము, దీన్ని మార్కెట్లో తీసుకుపోదాం, ఎంతో మందికి ఆరోగ్యంగా ఉంటారన్న ఉద్దేశంతో ఇది ఒక కేజీ లేహ్యం.
ఓకే,
దీంట్లో నలభై ప్యాకెట్స్ ఉంటాయి.
నలభై ప్యాకెట్లు,
ఆ నలభై ప్యాకెట్స్ కూడా ఇరవై ఐదు గ్రాముల ప్యాకెట్ ఉంటాయి మొత్తం.
ఒక్కొక్కటి ఇరవై ఐదు గ్రాములు.
ఇది ఇరవై ఐదు గ్రాముల ప్యాకెట్, నలభై ఉంటాయి ఇందులో.
ఓకే,
దాన్ని ఏం చేయాలంటే రాత్రిపూట మనం ఏదో సాత్విక ఆహారం, లేహ్యమే అది, లేహ్యమే ఒక టూ ఇయర్స్ పాటు నిలవ ఉంటుంది ఎక్సలెంట్గా.
మెత్తంగా ఉంది గురుగారు. ఓకే, టూ ఇయర్స్
దాన్ని ఏం చేయాలంటే రెండు సంవత్సరాలు నిలవ ఉంటుంది. ఆవు నెయ్యితో, స్వచ్ఛమైన ఆవు నెయ్యితో, మన దేశీయ ఆవు పాలతో అంటే చిలికి తోడుపెట్టి మళ్ళీ వెన్న తీసేసి ఆ వెన్నని కాచి నెయ్యి తయారు చేసింది.
నెయ్యి వస్తుంది.
ఉత్తగానే ఏదో ఆ డైరీ ఫామ్లల్లో ఆ గేదెలతో చేసింది కాదు, ఇది ఏంటంటే దేశీయ ఆవు పాలతో చేసింది.
ఓకే,
దీన్ని కనుక రాత్రి భోజనాన్ని భోజనం చేసిన తర్వాత, అంటే భోజనం అంటే రాత్రి భోజనం చేయొద్దు, ఏదన్నా ఒక గింత ఉప్మానో ఒక రెండు చపాతీలు ఏదన్నా లైట్ సాత్విక ఆహారం తీసుకొని అది కనుక తిన్న తర్వాత ఒక అర్ధ గంట గంట తర్వాత ఇది కనుక మన కట్ చేసి కొరకు తినగలిగితే
ఓకే, లైట్గా టిఫిన్ మాదిరిగా తినేటిదేనా స్వామి ఇది?
తినేది కడుపులోకి తినాలి.
ఓకే,
చాలా స్వీట్గా ఎక్సలెంట్గా ఉంటుంది, ఎక్సలెంట్ టేస్ట్ ఉంటుంది. మార్నింగ్ లేచే వరకు ఒక four to five times motions అవుతాయి.
ఓహో, ఓకే,
టాక్సిన్స్ రిమూవర్. మనకేంటంటే విరోచనాలు అయినప్పుడు మొత్తం చేత కాదు, కానీ నీరసం అయిపోతారు.
అవును, నీరసం అయిపోతుంది ఇంకా.
కానీ ఇది తీసుకుంటా ఉంటే ఆ అంటే మలపేగులు మొత్తం క్లీన్ అయిపోయి ఎక్కడ గడ్డలు గడ్డలుగా పడిపోయి మొత్తం టోటల్ క్లీన్ అయిపోతుంది. ఎంత హెల్తీగా ఉంటుందంటే అంత హెల్తీ. డే బై డే ఇందులో నలభై ప్యాకెట్స్ ఉంటాయి. ఎనభై రోజులల్లా ఇప్పటి వరకు వాడిన వాళ్ళు పది నుంచి పన్నెండు కిలోలు, ఆరు నుంచి పద్దెనిమిది కిలోలు తగ్గిన వాళ్ళు కూడా ఉన్నారు. అంటే వాళ్ళ శరీర తత్వాన్ని బట్టి.
ఓకే, ఇది
కాబట్టి ఫ్యాట్ ఎక్కువ ఉంటే ఫ్యాట్ బర్న్ అయిపోయి
ఇది చాలా మందికి ఈజీ ప్రాసెస్ కూడా.
ఈజీ ప్రాసెస్. ఇది ఐదు వేల రూపాయలే కేజీ నెయ్యి, నాలుగు వేల రూపాయలు కొనుక్కోవచ్చు కూడా మేము. ఇది ఏంటంటే తక్కువ మార్జిన్స్తో ఎక్కువ మందికి చేరాలి. ఇది ఒక ఫ్యామిలీ ప్యాక్ లాగా, ఎందుకంటే ఇది ఉంటే ఆ మోషన్ కాన్స్టిపేషన్ ఉన్న వాళ్ళు, గ్యాస్ ట్రబుల్, అల్సర్ పేగుపోతున్న వాళ్ళు ఒక ప్యాకెట్ వేసుకుంటే ఒక నెల రోజుల పాటు ఫ్రీగా ఉంటుంది.
అంటే ఓన్లీ రాత్రి పూట వాడాలి, డే బై డే.
రాత్రిపూట డే బై డే ఒకటి వేసుకుంటే నలభై ప్యాకెట్స్ ఉంటాయి. ఎనభై రోజులు ఐదు వేల రూపాయలు కేవలం. ఏదైనా వెయిట్ లాస్ కోసం పోతే ఇరవై ఐదు వేల నుంచి యాభై వేలు లక్ష రూపాయలు ఛార్జ్ చేసే ఇన్స్టిట్యూషన్లు కూడా ఉన్నాయి.
అవును,
కేవలం ఇది ఏంటంటే బోధిధర్మ ఆయుర్వేద వైద్యపీఠం మార్కెటింగ్ అంటే మనం మార్కెటింగ్ చేయడమే. ఇది ఆయుష్ డిపార్ట్మెంట్ అప్రూవల్ ఉంది.
ఓకే,
కాబట్టి ఎవరైనా ఊబకాయంతో బాధపడే వాళ్ళకి ఇది ప్రయత్నం చేస్తే చాలా ఎక్సలెంట్గా,
చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ కూడా. ఎందుకంటే మీరు ఏదో మొత్తానికి మింగరాంది కూడా కాదు, చాలా స్వీట్గా ఉంటుందంట. డే బై డే ఒకటి నైట్ పూట మాత్రమే తీసుకోవాలి. అలా అని చెప్పేసి తీసుకున్న తర్వాత మోషన్స్ అవుతున్నాయని ఎవరు భయపడిన అవసరం కూడా లేదు. ఎంత క్లీన్ అయిపోతే అంత తొందరగా వెయిట్ లాస్ అవుతారు. అందులో ఒకటి చాలా మంది ఎక్సర్సైజులు చేసి తగ్గించుకుంటా ఉంటారు బాడీ, దానికంటే ఇది ఈజీ ప్రాసెస్ కూడా గుర్తుపెట్టుకోండి. అందుకు చాలా అంటే ప్రైస్ కూడా చాలా తక్కువగా ఉంది. ప్రైస్ కూడా వేలకు వేలు ఖర్చు పెట్టేసి వెయిట్ లాస్ అవ్వాలి అని చెప్పేసి చాలా మంది ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఇక్కడ ప్రైస్ కూడా ఐదు వేల రూపాయలు మాత్రమే. ఎనభై రోజుల ట్రీట్మెంట్ ఇది. ఎనభై రోజులు మనం పాటించాల్సింది. డే డే బై డే ఒకటి యూజ్ చేస్తే చాలు. చాలా చక్కగా ఉంది గురుగారు. ఎందుకంటే ఆ తినే తినే వీలును బట్టి కూడా ఇది మెత్తంగా ఉంది మనకి, తినే తినేయొచ్చు.
చాలా చాలా బాగుంటుంది.
చాక్లెట్ మాదిరిగా తినేసి కూడా వాళ్ళు వెయిట్ లాస్ చేసుకునే ఈజీ ప్రాసెస్ కూడా ఆయుర్వేదిక్ లో ఉంది అని కూడా చాలా మందికి తెలియజేస్తున్నారు మీరు. చాలా ధన్యవాదాలు కూడా మీకు.
ధన్యవాదాలు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.